Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో saranavaratrulu ఎప్పటి నుంచి మొదలవుతాయి, దసరా పండగ ఎప్పుడు, అలాగే ఏ రోజు ఏ అలంకరణో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. saranavaratrulu లేదా dasara navaratrulu అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పన్నెండు వరకు జరుగుతాయి. దసరా అంటే దశ విధాలైన పాపాలను హరించేది, అందుకే దసహర అంటారు. ఇదే వాడుకలో దసరాగా మారింది. దుష్ట సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టడమే శరన్నవరాత్రి యొక్క ఉత్సవాల వెనుక ఉన్న ఆంతర్యం. ఏటా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ ఏడాది అక్టోబర్ మూడు గురువారం మొదలయ్యే దసరా ఉత్సవాలు అక్టోబర్ పన్నెండు శనివారం vijayadasami వరకు వైభవంగా జరుగుతాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ ఏ రోజు ఏ అలంకారంలో దర్శనమిస్తుంది, ఆ అలంకారం వెనుక ఉన్న విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అక్టోబర్ మూడు గురువారం శ్రీ బాలత్రిపుర సుందరీదేవి. అభయహస్త ముద్రతో ఉండే బాలత్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం అమ్మవారి ఉపాసకులు బాలార్చన చేస్తారు. పదేళ్లలోపు బాలికలను పూజించి వారిని అమ్మవారి స్వరూపంగా భావించి నూతన వస్త్రాలు అందిస్తారు. బాలత్రిపుర సుందరిని దర్శించుకుంటే మనసు, బుద్ధి, చిత్తం మలినం కాకుండా ఉంటుందని భక్తుల విశ్వాసం. అక్టోబర్ నాలుగు శుక్రవారం శ్రీ గాయత్రీదేవి అలంకరణ. అన్ని మంత్రాలకు మూలం గాయత్రి, అందుకే ఆమెను వేదమాత అంటారు. పంచముఖాలతో దర్శనమిచ్చే గాయత్రి రూపాన్ని దర్శించుకుంటే సకల మంత్రసిద్ధి కలుగుతుంది. అక్టోబర్ ఐదు శనివారం అన్నపూర్ణాదేవి. ఓ చేతిలో బంగారు పాత్ర, మరో చేతితో పరమేశ్వరుడికి భిక్షను అందించే రూపంలో ఉన్న అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే అన్నపానీయాలకు లోటుండదని భక్తుల విశ్వాసం. అక్టోబర్ ఆరు ఆదివారం లలితా త్రిపుర సుందరీదేవి. శ్రీ మహాలక్ష్మి సరస్వతీదేవి ఇద్దరూ చెరువువైపు వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరు మందహాసంతో చెరుకుగడ పట్టుకొని కూర్చునే లలితా త్రిపుర సుందరి దర్శనం సకల అభిష్టాలను నెరవేరుస్తుంది. అక్టోబర్ ఏడు సోమవారం మహాచండీ. దేవతల కార్యసిద్ధికి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండి ఉద్భవించిందని పురాణాల్లో ఉంది. ఇంద్రుడి సింహాసాన్ని రాక్షసులు లాక్కునేందుకు ప్రయత్నించినప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను ఆరాధించారు. అలా ఉద్భవించినదే ఈ అవతారం. మహాచండీని దర్శించుకుంటే వ్యవహార జయం, కీర్తి పెరుగుతుందని భక్తుల విశ్వాసం.
అక్టోబర్ ఎనిమిది మంగళవారం మహాలక్ష్మీదేవి. అష్టలక్ష్ములు మొత్తం కలిసి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తారు. ఈ అలంకారాన్ని దర్శించుకుంటే ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, విద్య, సౌభాగ్యం, సంతానానికి సంబంధించిన సమస్యలు దూరమైపోతాయి. అక్టోబర్ తొమ్మిది బుధవారం సరస్వతీదేవి. విద్యలకు అధిదేవత అయిన సరస్వతీదేవిని ఆరాధించేందుకు ఉపాసకులు, విద్యార్థులు భారీగా తరలివస్తారు. ఈరోజు మూలా నక్షత్రం కావటంతో ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఈ రోజు నుంచి vijayadasami వరకు అత్యంత విశేషమైన రోజులుగా భావిస్తారు. అక్టోబర్ పది గురువారం దుర్గాదేవి. లోకాన్ని పీడించిన దుర్గామాసురుణ్ణి వధించిన దుర్గమ్మ స్వయంగా ఇంద్రకీలాద్రిపై అవతరించిందని ఆలయ చరిత్ర. దుర్గతులను పోగొట్టే ఈ అలంకారంలో ఉన్న అమ్మను దర్శించుకుంటే ఉత్తమ లక్షణాలు అలవడతాయని భక్తుల విశ్వాసం. అక్టోబర్ పదకొండు శుక్రవారం శ్రీ మహిషాసుర మర్దిని. మహిషాసురుని అంతం చేసిన శక్తి స్వరూపిణి మహిషాసురుని మర్దిని రూపంలో దర్శనమిస్తుంది. ఎనిమిది భుజాలు, ఎనిమిది ఆయుధాలతో సింహాసనంపై ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే శత్రుభయం ఉండదు. అక్టోబర్ పన్నెండు శనివారం శ్రీ రాజరాజేశ్వరదేవి. శ్రీచక్ర అధిష్టాన దేవతగా శ్రీ రాజరాజేశ్వరీదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. ఓ హస్తంలో చెరుగ్గడతో మరో చేతితో అభయాన్ని ప్రదర్శిస్తూ ప్రశాంత రూపంలో vijayadasami రోజు దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరి దేవి ఈ రూపాన్ని దర్శించుకునే భక్తులు జన్మధన్యమైనట్లే. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.